హాయ్ అండి, నమస్తే. Welcome to Sunitha Solapur. ఈరోజు నేను మటన్ కీమా మసాలా చేస్తున్నానండి. మటన్ కీమా మసాలాకి ఒక కుక్కర్లో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని సన్నగా పొడవుగా తరిగిన ఉల్లిపాయలు, 2 ఉల్లిపాయలండి తలాయించుకున్నాను. గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా తలాయించుకోవాలండి. ఆ తలాయించుకున్న వాటిలో 8 కాజులు, 8 బాదాంలు వేసుకున్నానండి నేను. వేసుకొని అవి తీసి చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకుంటానండి. స్మూత్ పేస్ట్ లాగా పట్టుకోవాలి. ఒక కడాయి పెట్టి ఆయిల్ వేసాను తగినంత. నేను హాఫ్ కేజీ కీమా తీసుకున్నానండి. హాఫ్ కేజీ కీమాకు సరిపడినంత ఆయిల్ వేసి ఒక చిన్న ఉల్లిపాయ కట్ చేసి సన్నగా కట్ చేసి వేసాను. పెద్ద ఉల్లిపాయ బాగా వేస్తే తీయగా వద్దండి, ఎందుకంటే పేస్ట్లో ఆల్రెడీ ఉల్లిపాయ ఉంది కదా, కాజులు బాదాంలు ఉన్నాయి కదా, అందుకే కొంచెం స్పైసీగానే చేసుకోవాలి. ఉల్లిపాయ మరీ బాగా వేస్తే కూడా బాగుండదు కదండి. ఇలా ఆయిల్లో మంచిగా వేయించుకోవాలండి. ఒక 3 ఇలాచీలు, 4 లవంగాలు, 2 దాల్చిన చెక్క వేసాను. పచ్చివాసన పోయేదాకా మంచిగా వేయించుకున్న తర్వాత మనం ఇందులో కీమా వేసుకుందాం. ఇప్పుడు కీమా వేసి మంచిగా కలుపుకోవాలండి. పచ్చివాసన పోయేదాకా. ఈ కలర్ చేంజ్ అవుద్దండి. కలర్ చేంజ్ అయ్యేదాకా ఇలా కలపాలి. గట్టిగా ఉంటుంది కదా, విడివిడిగా అయ్యేదాకా కలుపుతూ ఉండాలండి. మీరు ఫస్ట్ టైము మా ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు మా వీడియో గురించి ఏమనుకుంటున్నారో మేము కూడా తెలుసుకోవాలి కదండి. అయితే ఇందులో అల్లము, వెల్లుల్లి, కొత్తిమీర కలిపి పేస్ట్ చేసుకున్నానండి. ఆ పేస్టు 2 స్పూన్స్ దాకా వేసుకున్నాను. పచ్చివాసన పోయేదాకా కలుపుకొని ఇందులో కాస్త పసుపు కూడా ఇప్పుడే యాడ్ చేస్తానండి. పసుపు ఆరోగ్యానికి చాలా మంచిది కదండి. ఇలాంటి పసుపును మనం పాకెట్లలో కొనుక్కొచ్చుకోకూడదండి. వీలైనంత వరకు మర ఆడించుకుంటే చాలా మంచిదండి. అలాగే ఇందులో 2 స్పూన్స్ కారం వేసుకున్నాను. ఇంకొక సగం స్పూన్ వేస్తాను. ఇలా వేసి మంచిగా కలుపుకోవాలండి. ఈ కూరకు కారము అంతా అబ్జర్వ్ కావాలి. ఉప్పు కూడా ఇప్పుడే వేసుకుంటానండి. ఉప్పు వేసుకుంటే కూరకు కారం కూడా పట్టుకుంటుంది కదా, కారము ఉప్పు మంచిగా పట్టుకొని చాలా టేస్టీగా ఉంటుంది. అయితే నీరంతా గుంజే టైంకు నీరంతా ఎనికి పోయినలాగా అవుతుందండి. కొంచెం డ్రై అయిన టైంకు మనం నీళ్ళు పోసుకోవాలండి. ధనియా పౌడర్ 2 స్పూన్స్ వేసానండి. ఉప్పు సరిపడినంత వేసుకొని కలిపి నీళ్ళు పోసేసుకుందామండి. ఒక గ్లాస్ పైనే నీళ్ళు పడతాయండి. నీళ్ళు పోసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి.
మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటేనే చాలా బాగా కుక్ అవుద్ది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఏ కూరగాయలైనా కూడా మనం పెద్ద మంట మీద ఉడికించుకోకూడదండి. చిన్న మంట మీద మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే చాలా టేస్టీగా వస్తాయి కూరలు. అయితే ఈ పట్టిన పేస్ట్ కూడా నేను సగమే వేసానండి, ఇంకా సగం వేరే కూరల్లో యాడ్ చేసుకుంటాను. ఇందులో వేసిన తర్వాత ఒకసారి కలిపి మూత పెట్టేద్దాము. మూత పెట్టిన తర్వాత నడుమ నడుమ ఒక్కొక్కసారి తీసి కలుపుకోవాలండి. ఎందుకంటే మనం కాజు బాదం పేస్ట్ వేసాం కదా, అడగంటే ఛాన్స్ ఉంటుంది. ఇలా దగ్గరకు వస్తుంది చూడండి. కాస్త గట్టిగా అయిన తర్వాత మసాలా వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక 2 నిమిషాలు ఉడికిన తర్వాత కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టుకుంటానండి. కొత్తిమీర కట్ చేసి అందులో వేసేస్తే మనకు కీమా మటన్ మసాలా రెడీ అండి. ఈ మటన్ కీమా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. మీరు చేసుకునేదంటే సేమ్ ఇలానే చేసుకోండి. టేస్ట్ ఎలా వచ్చిందో మాకు తప్పకుండా కామెంట్ పెట్టాలండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఎలా అనిపిస్తుందో కూడా మేము తెలుసుకోవాలి కదా. మీకు మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తిమీర జల్లి స్టవ్ కట్ చేసుకుంటే రెడీ అండి మన కీమా మసాలా. మీరు ఇంటిల్లి పాది తిని ఎంజాయ్ చేయండి. Thank you for watching.